జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ప్రచారం హోరాహోరీగా కొనసాగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు అభ్యర్థులు ఎవరెవరంటే ప్రధాన పార్టీల నుంచి కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, అలాగే బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా నవీన్ యాదవ్ సునీత మధ్య పోటీ హోరాహోరీ ఉండే అవకాశం అవుతుంది. మనం చూసుకోవచ్చు మాగంటి గోపినాథ్ మరణంతో అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. ఈ నేపథ్యంలో ఆయన సతీమణి అయిన మాగంటి సునీతకు బీఆర్ఎస్ టికెట్ ఇవ్వగా ఇటు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చారు. నవీన్ యాదవ్ కూడా గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరి మధ్య పోరు హోరాహోరీ ఉంటుందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు జూబ్లీహిల్స్కు సంబంధించి కూడా ఈ నియోజకవర్గంలో దాదాపు నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయి. ఇందులో లక్ష అరవై ఐదు వేల నుంచి లక్ష ఎనభై వేల వరకు కూడా ముస్లిమ్స్ ఓట్స్ ఉన్నాయి. మిగతా అంతా హిందువుల ఓట్లుగా ఉన్నాయి. అయితే మనం చూసుకోవచ్చు ముస్లింలు ఎటువైపు మొగ్గితే ఆ పార్టీ విజయం సాధించే అవకాశం అయితే ఉంది. అయితే తాజాగా ఈ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ఒక సర్వే సంస్థ అయితే సర్వే ఫలితాన్ని అయితే విడుదల చేసింది. అదే Lok Poll సర్వే సంస్థ అన్నమాట. గతంలో కూడా ఈ సర్వే సంస్థకు మంచి క్రెడిబిలిటీ అవుతుంది. అయితే సర్వే ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈసారి ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు నలభై నాలుగు శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా సర్వే సంస్థ పేర్కొంది. ఇక బీఆర్ఎస్ సంబంధించి కూడా ముప్పై ఎనిమిది శాతం, బీజేపీకి పదిహేను శాతం, ఇతరుల ఇతరులకు మూడు శాతం ఓట్ షా ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా సర్వే సంస్థ పేర్కొంది. గతంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా Lok Poll సంస్థ కూడా తెలంగాణ అసెంబ్లీకి సంబంధించి కూడా సర్వే నిర్వహించింది. ఆ సర్వేలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేసింది. ఈ నేపథ్యంలోనే తాజాగా Lok Poll సంబంధించి కూడా ఇప్పుడు ఉప ఎన్నికలకు సంబంధించి కూడా సర్వే చేసి సర్వే ఫలితాలను అయితే విడుదల చేసింది. చూడాలి మరి ఆ నవంబర్ లెవెన్త్ రోజు అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కూడా పోలింగ్ జరగనుంది. ఫోర్టీన్త్ రోజు అయితే ఫలితాలు రానున్నాయి. మనం చూసుకోవచ్చు ఇప్పటికే ఇద్దరి మధ్య ముఖ్యంగా ఏదైతే నవీన్ యాదవ్ మాగంటి సునీత మధ్య హోరాహోరీగా పోరు కొనసాగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ ఈ ఉప ఎన్నికను అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు విస్తృతంగా ప్రచారం చేస్తుంటే ఇటు ప్రభుత్వం మాత్రం అంటే కాంగ్రెస్ తరపు నుంచి కూడా మంత్రులు కూడా బరిలోకి దిగి ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలో మనం చాలా మటుకు తిరిగాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే చాలామంది ప్రజలు అంటే కొంతమంది ప్రజలు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా తమకు రేషన్ కార్డులు రాలేదని, అలాగే రోడ్లు సరిగా లేదని, డ్రైనేజ్ సరిగా లేవని, ఇందిరమ్మ ఇల్లు రాలేదని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఈ వెంకటగిరి ఇంద్రనగర్ ప్రాంతంలో అయితే బీఆర్ఎస్కి ఎక్కువ మంది సపోర్ట్గా ఉన్నట్లయితే ఇటు యూసఫ్ కూడా రహమత్ నగర్ ఈ ప్రాంతంలో అయితే కాంగ్రెస్ ఎక్కువ సపోర్ట్గా ఉన్నారు. అయితే ముస్లిం ఓట్లు ఇక్కడ కీలకం కానున్న నేపథ్యంలో అయితే కాంగ్రెస్ అజరుద్దీన్కి ఎమ్మెల్సీ ఇవ్వడంతో పాటు మంత్రిగా మంత్రి పదవి కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలో ముస్లిం ఓటర్లంతా కాంగ్రెస్కు మొగ్గు చూపే అవకాశం ఉన్నట్లు కూడా భావిస్తున్నారు. కాంగ్రెస్ అంటే ముస్లింల నుంచి లక్ష అరవై ఐదు వేల నుంచి లక్ష ఎనభై వరకు కూడా ఓట్లు ఉన్నాయని చెప్పుకున్నాం కదా ఇప్పటి వరకే. అయితే ఇందులో దాదాపు లక్ష ముప్పై వేల వరకు కూడా కాంగ్రెస్కు ఓటు పోలయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా సర్వే సంస్థ అంచనా వేస్తుంది.